తిరుమల లడ్డు అపవిత్రంపై పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా జనసేన పార్టీ ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నలిశెట్టి శ్రీధర్ ఆత్మకూరు నుండి సంగం వరకు పాదయాత్ర చేపట్టారు. ఈ పాదయాత్ర సాయంత్రానికి సంగంకి చేరుకుంది. సంగం జనసేన నాయకులు హైవేపై నలిశెట్టి శ్రీధర్ కు ఘన స్వాగతం పలికారు. అనంతరం పాదయాత్ర సంగం సంగమేశ్వర ఆలయానికి చేరుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. హిందూ ధర్మ పరిరక్షణకు తమ నాయకుడు పవన్ కళ్యాణ్ కట్టుబడి ఉంటాడని వారన్నారు. తిరుమల లడ్డూ కల్తీ చేసిన వారిపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొట్టు కరుణాకర్ రెడ్డి, జనసేన నాయకులు తోట భాస్కర్, సతీష్, అనిల్ రాయల్, దినేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
యజమాన్యజమాన్యస్య గోత్రం చెప్పండి. పిల్లలు. నమః పార్వతీపతయే. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం ఫలసిద్ధిరస్తు అభీష్టితాఫలసిద్ధిరస్తు.
గత వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో దేవదేవుడైన ఆ వెంకటేశ్వర స్వామికి సమర్పించే ప్రసాదమైన లడ్డూలో కల్తీ జరిగిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇది ల్యాబ్ రిపోర్ట్స్ తో బయటపడింది. తప్పు ఎవరు చేసినప్పటికీ ఆ తప్పును కనిపెట్టలేకపోయినందుకు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన మా జనసేన పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. ఆ దీక్షకు మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఆత్మకూరు జనసేన పార్టీ తరఫున ఈరోజు ఆత్మకూరులోని మా జనసేన పార్టీ కార్యాలయం నుండి సంఘం వరకు, సంగమేశ్వర స్వామి దేవాలయం వరకు పాదయాత్రతో వచ్చి జనసేనాని దీక్షకు మద్దతు తెలపడం జరిగింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.